పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు. కథ చావు. సంకలనం వంశీ. వంశీకి నచ్చిన కథలు చావు, డాక్టర్ కె వివేకానందమూర్తి. శ్రీనివాసులకి చచ్చిపోదామనిపించింది. ఇదివరకిలా చాలాసార్లు అనిపించింది. కష్టం వచ్చినప్పుడల్లా శ్రీనివాసులు చచ్చిపోదామనుకుంటాడు. అతని కష్టాలు చాలాసార్లు వచ్చాయి. అందుకని చాలాసార్లు చచ్చిపోదామనుకున్నాడు. శ్రీనివాసులు మానసికంగా చచ్చిపోయినప్పుడు శారీరకంగా చచ్చిపోదామనుకుంటాడు. కష్టాలు వచ్చినప్పుడల్లా శ్రీనివాసులు మానసికంగా చచ్చిపోతాడు. చావు మీద కోరికని అతనికి మనస్సు నేర్పింది. శ్రీనివాసులి మనస్సుని అస్తమానం కష్టం భయపెడుతూ ఉంటుంది. కష్టపెట్టే కష్టాలు భరించలేక అతని మనస్సు పరిష్కారం వెతుక్కున్నప్పుడు శ్రీనివాసులకి చావు సమాధానంగా నిలుస్తుంది. శ్రీనివాసులకి ఇప్పుడు బ్రతుకు చావులా ఉంది. అతనికి చచ్చిపోవాలని లేదు, బ్రతకాలని ఉంది. బ్రతుకుతుంటే చచ్చిపోయినట్టుంది కనుక చచ్చిపోతే బ్రతకవచ్చుననిపించింది శ్రీనివాసులకి. శ్రీనివాసులకి చిన్నప్పటినుంచి డాల్ఫిన్స్ నోస్ కొండ మీద నుంచి సరదాగా దూకాలని, సినిమా రిజర్వ్డ్ క్లాస్కి ఒకసారి వెళ్లాలని, ముష్టివాడి వేషం వెయ్యాలని, షాంపెయిన్ తాగాలని, రాజకీయ నాయకుడు అవ్వాలని కోరికలుండేవి. పెళ్లవకు మునుపు రెండోది మూడోది తీర్చేసుకున్నాడు. భయం వేసి నాలుగో పని చేయలేదు. ఆఖరిది తనకి అందుబాటులో లేదు కనుక ఆశ అనుకున్నాడు. తీరేవన్నీ కోరికలు, తీరనివన్నీ ఆశలు అనుకుంటాడు శ్రీనివాసులు ఎప్పుడూ. మొదటిది మాత్రం ఆలోచించవలసిన విషయం అనుకుని జ్ఞాపకంగా అట్టే పెట్టుకున్నాడు. పదేళ్ల క్రితం నుంచి అతని జీవితంలో చావు అన్న పదానికి త్రిప్పట ఎక్కువైంది. దానికి కారణం పదేళ్ల క్రితం శ్రీనివాసులకి పెళ్లయింది. ఇలా పదేళ్లుగా అతన్ని కష్టాలు, మనస్సు, చావు మీద కోరిక క్షోభ పెడుతున్నాయి.
Sample complete. Ready to continue?